హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Manasa vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈ వీడియో మా పెదనాన్న వాళ్ళ ఇంటి గృహప్రవేశంకి వెళ్ళినప్పటి వీడియో అండి. వీడియోలేవి లేనప్పుడు ఉన్న సద్ది వీడియోలన్నీ అయితే అప్లోడ్ చేసేస్తాను నేను. ఈ రోజన్నీ సద్ది వీడియోలే వస్తాయి.
ఈ
వీడియో అంత క్లారిటీ లేదండి, ఎందుకంటే మా చెల్లి కొడుకు చిన్న పిల్లవాడు తీశాడు, సరిగా తీయలేదనే నేను ఇన్ని రోజులు అప్లోడ్ చేయలేదు. ఈ రోజు దిక్కయింది, ఎందుకంటే వీడియోలు ఏవీ లేవు.
ఇదే
ఇక్కడ నేను వెజిటేబుల్ రైస్ చేస్తున్నానండి. స్టవ్ మీద పెద్ద పాత్ర పెట్టి చేయలేం కాబట్టి మా అమ్మ వాళ్ళ ఇంటి ముందర కట్టెల పొయ్యి మీద అయితే చేస్తున్నాను. పొగ ఎక్కువగా ఉందని మా చెల్లి కూతురు నాకు కంటద్దాలు అయితే పెడతా ఉంది. వాళ్ళు ఆడుకునే తెచ్చుకోండేవి, పొగ ఎక్కువగా వస్తూ ఉంది, కళ్ళల్లో నీళ్ళు వస్తూ ఉన్నాయి అనేసి అయితే తెచ్చి పెట్టింది. అలా మా అమ్మ వాళ్ళందరూ డివైడ్ అయిపోయినారు. కానీ ఇలా మంచి కార్యాలు ఏవైనా జరిగినప్పుడు మాత్రం ఒకే చోట భోజనం అయితే చేసుకుంటాము. అంటే గృహప్రవేశం అయిన రోజే కాదు, ఆ మరుసటి రోజు మరుసటి రోజు అంటే మేము ఆడబిడ్డలు ఉండే రోజులు 2 రోజులు కానీ 3 రోజులు కానీ ఒకే చోటే చేసేస్తామండి. వాళ్ళ ఇంట్లో వాళ్ళు అయితే చేసుకోము. ఎందుకంటే మేము చిన్నప్పటి నుంచి అలాంటి వాతావరణంలోనే పెరిగాం కాబట్టి మా నాన్న వాళ్ళందరూ కలిసే ఉండేవాళ్ళు. మా పెళ్ళయ్యే ముందు ముందు వరకు కూడా అందరూ కలిసే ఉన్నారు. ఇప్పుడు వాళ్ళు వేరైపోయినా మాకు వేరుగా చూడాలన్నా, వేరుగా మాట్లాడాలన్నా, వేరు వేరుగా చేసుకొని తినాలన్నా నచ్చదు. ఎప్పుడు కాకపోయినా మేము వెళ్ళినప్పుడు, అంటే ఆడబిడ్డలు వెళ్ళినప్పుడైనా ఇలా అందరికీ ఒకే చోట అయితే వండి పెడతాము. మా అమ్మ మా నాన్న వాళ్ళు కూడా సహకరిస్తారు అలా కలిసి ఉండటానికి, కలిసి ఒకే చోట చేసి పెట్టడానికి ఎవరు ఏమీ అనుకోరు. మాకు పూర్తి అధికారం ఉంది కాబట్టి చేసి పెడతాము. ఇంకొక విషయం ఏమంటే మా అమ్మ మా పెద్దమ్మ ఇన్ని సంవత్సరాల్లో ఒక్కరోజు కూడా మాట్లాడకుండా ఉండింది, గొడవ పడింది లేదంట. అందుకే వాళ్ళు ఇప్పుడు కూడా అంత బాగా అయితే కలిసి ఉన్నారు. దాదాపుగా 45-50 సంవత్సరాలు అయితే ఉంటుంది వాళ్ళకి. అంటే వాళ్ళ ఇంటి ఆ ఇంటికి కోడన్లు అయ్యి వాళ్ళిద్దరూ ఒక్కరోజు కూడా మాట్లాడకుండా ఉండింది కానీ గొడవలు పడింది కానీ లేదంట. మాకు తెలుసు కూడా ఎప్పుడూ మా అమ్మ వాళ్ళు అయితే గొడవ పడుకోలేదు. ఈ సోదంతా మాకు అవసరమా అనుకుంటారేమో, అట్లా అనుకోవద్దండి. ఉమ్మడి కుటుంబాల్లో పిల్లలు పెరగడం వల్ల విలువలు, మర్యాదలు, ఆప్యాయత అనురాగాలు అవన్నీ నేర్చుకుంటారు. అవేవి తెలియకుండా ఇప్పుడు పెళ్ళయిందా పుటుక్కుమని వేరే వెళ్ళిపోయి పిల్లలకి ప్రత్యేకమైన గదులు, ప్రత్యేకం వాళ్ళని మనుషుల్లో కలనివ్వకుండా నెక్స్ట్ మనుషుల్లో ఎలా మాట్లాడాలి, కలిసి ఉండాలి అనే ఆలోచనలకు అన్నిటికీ దూరం పెట్టేసి అయితే పెంపకాలు అయితే చేస్తూ ఉన్నారు. అట్లా చేయకుండా ఇట్లా ఉమ్మడి కుటుంబాల్లో అవ్వాతాతల దగ్గర, అమ్మమ్మ నానమ్మల దగ్గర అట్లా పెంచితే బాగుంటుందని నా ఉద్దేశము. పెద్దమ్మ, పెదనాన్న, పిన్ని, బాబాయ్, అక్క, చెల్లి, వదిన ఈ పిలుపులు ఎంత బాగుంటాయండి. ఇలాంటి వాతావరణంలో పెంచితేనే అలాంటివి అలవాట్లు వస్తాయి.
లేదో మన సొంత వాళ్ళైన ఆంటీ అంకుల్ అనేసి అయితే సింపుల్గా పిలిచేస్తారు. ఉమ్మడి కుటుంబాలు కనుమరుగైపోయాయి. నాకు ఉమ్మడి కుటుంబం అన్నా ఇలా అందరూ కలిసి ఉండాలన్నా చాలా చాలా ఇష్టం. ఇంకా మా ఫ్యామిలీతో పాటు ఇంకా మన ఊర్లో ఉంటారు కదా అత్తమ్మ, పిన్నమ్మ, మనకు కావాల్సిన రిలేటివ్స్ అంతా, వాళ్ళందరినీ పిలిచి ఈరోజైతే కుంకుమిచ్చే ప్రోగ్రాం అన్నమాట. మనం గృహప్రవేశం కానీ పెళ్ళిళ్ళు కానీ బిజీగా ఉంటాము, ఆ రోజు ఇవ్వలేకపోతాము. మళ్ళీ మరుసటి మరుసటి రోజు ఇలా భోజనాలు అయితే చేసి అందరినీ పిలిచి అయితే కుంకుమిచ్చి వాళ్ళకైతే భోజనం పెట్టి పంపిస్తాము. అందుకోసమే నేను చేశానన్నమాట. వెజిటేబుల్ పలావ్, బోండాలు, పెరుగు పచ్చడి అన్నీ చేశాను. నేను ఒక్కతే కాదులేండి, మా చెల్లెళ్ళు మా అక్క కూడా ఉన్నారు, అందరూ కలిసే చేశాము. అక్కడ కనిపిస్తున్నారు నిన్ను చూడండి, మా చెల్లన్నమాట. తన కష్టజీవి, మమ్మల్ని అందరినీ కూర్చోబెట్టి కావాలంటే మాకు అన్ని పనులు చేసి పెట్టేస్తుంది. ఇంకా మా వరకు అయితే మేము భోజనాలు అయితే పెట్టేశాము, తినేసాము. ఇంకా ఊర్లో వాళ్ళు వస్తారు, వచ్చేకైతే మా పెద్దమ్మ పెడుతుంది. ఎందుకంటే నేను వెళ్ళి అప్పటికే 4 రోజులైంది.
ఈ
4 రోజులు మా పెదనాన్న వాళ్ళ ఇంట్లోనే ఉన్నాం మేము. నాకైతే పిల్లలంతా హాస్టల్లో ఉన్నారు. బబ్లు వచ్చాడు, వెళ్ళిపోయాడు, తేజ రాలేదు. మా చెల్లికైతే ఇంక పిల్లలు స్కూల్కి వెళ్ళాలి కాబట్టి ఇద్దరూ బయలుదేరేసాము. ఇంకా మా అక్కది అదే ఊరు కాబట్టి బయలుదేరే పని అయితే లేదు. బయలుదేరిన 10 నిమిషాలు, 10 నిమిషాలు కూడా పట్టదండి, 10 సెకండ్ల వాళ్ళ అత్త వాళ్ళ ఇంట్లో ఉంటుంది. మా మేనత్త కొడుక్కే ఇచ్చినదన్నమాట. మా పక్కిల్లే మా అత్తోళ్ళది కూడా. ఇంకా మా చిన్న చెల్లి అయితే కర్ణాటకకి వెళ్తుంది, మా పెద్ద చెల్లి అయితే పలమనేరుకి వెళ్తుంది. నాతో పాటునే వచ్చి బస్ అయితే తులసి రోడ్లో.
కింద.
ఇంకొక చెల్లి అయితే ఉంది, తను కూడా అంతే, 5 సెకండ్లలో వాళ్ళ ఊరికైతే వెళ్ళిపోతుంది. ఆ పాప అయితే ప్రస్తుతానికి వాటికి రాలేదు, వాళ్ళ అత్తారింటికి అయితే వెళ్ళిపోయింది ఆ ముందు రోజే. మేము వచ్చేసిన తర్వాత వచ్చి కుంకుమ పెట్టుకొని వెళ్ళిందంట. మీకు కావాల్సిన చీరలు అయితే మీరు ఎత్తుకోండి అనేసి అయితే మా పెద్దమ్మ తెచ్చి మా ముందు పెట్టింది. మీకు ఏ కలర్ కావాలో అవి ఎత్తుకోండి అని. అన్ని చీరలు సెలెక్ట్ చేసింది నేనే. అన్నీ బాగానే ఉన్నాయి, ఏది ఎత్తుకోవాలా అని కాసేపు అయితే సతమతమైపోయాను. ఫైనల్గా ఏదో ఒకటైతే ఎత్తుకొని వచ్చాను. మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చి బయలుదేరైతే వెళ్ళి మళ్ళీ పెదనాన్న వాళ్ళ ఇంటి దగ్గర కూర్చున్నాను బయట అయితే. మా పెద్దమ్మ అయితే ఇంకా గృహప్రవేశంలో చేసిన వంటకాలన్నీ కవర్లో పెట్టుకొని వచ్చి అయితే నాకు ఇచ్చింది. నేను కోతులేమబ్బా ఇట్లుండా అని కూర్చొని వీడియో తీసుకుంటా ఉన్నాను. ఆ కవర్ వచ్చేసరికి ఓ పెద్ద కోతొచ్చి నన్ను కరిసి మరీ లాక్కుంది. నేనైతే ఇయ్యలేదు. మా ఊర్లో కోతులకి కుక్కలకి కొదవుండదు. కోడ, గొర్రె, మేక అలాంటివి కనిపించవు. అంతలోనే మన రథసారథి అయితే వచ్చాడు. ఇంకా బయలుదేరేసి అయితే వచ్చేసానండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.